హలో నమస్తే అండి. ఈరోజు మన పరిసరాల్లో మనకు అందుబాటులోనే ఉండి మనం పెద్దగా పట్టించుకొని మంచి ఔషధ మొక్క తిప్పతీగ. ఈ తిప్పతీగను ఆయుర్వేద ఔషధాల్లో బాగా వాడతారు. ఇవి చిన్న చిన్న పిల్స్ రూపంలోను, పౌడర్ రూపంలోను, జ్యూస్ రూపంలోను ఆయుర్వేద మందుల షాపుల్లో మనకి అందుబాటులో ఉంటాయి. తిప్పతీగను ఆకులను కషాయంగా చేసుకొని తాగవచ్చు. దీనివలన షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. ఈ ఆకులు పసరు కానీ కషాయం కానీ చేసుకొని తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఆకుల రసం కానీ పొడిని కానీ కషాయంగా చేసుకొని తీసుకుంటే అజీర్ణ సమస్యలు తగ్గుతాయి, గ్యాస్ సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ ఆకుల్లో యాంటీ ఫంగల్, యాంటీవైరల్ లక్షణాలు కలిగిన ఔషధ గుణాలు ఉండడం వలన శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తాయని అంటారు. తిప్పతీగ పసరు లేదా పొడిలో కొంచెం తేనె కలిపి తీసుకోవచ్చు. దీనివలన కీళ్ళ నొప్పులు తగ్గే అవకాశం ఉంది. ఈ తిప్పతీగకు వృద్ధాప్య లక్షణాలు తగ్గించే అవకాశం ఉందని అంటారు. ముఖం పైన మచ్చలు, మొటాలు లాంటివి కూడా తగ్గే అవకాశం ఉంది. శరీరానికి శక్తినిచ్చే, ఆయుష్ పెంచే ఔషధ గుణాలు ఈ తిప్పతీగలో చాలా ఉన్నాయి. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ మొక్కను ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఉండవచ్చు కదా. అయితే ఇవి వాడే ముందు ఆయుర్వేద వైద్య నిపుణుల సలహా తీసుకొని వాడుకోండి. ఉంటాను, నమస్తే.